Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాల మధ్య జల ప్రాజెక్టుల విషయంలో మరోసారి వివాదం తలెత్తింది. ముఖ్యంగా ఈసారి అయితే తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులోనే నేరుగా ఏపీ ప్రభుత్వం తలపెట్టినటువంటి అక్రమ ప్రాజెక్టులకు పై చర్యలు తీసుకునేందుకు ఏకంగా సుప్రీంకోర్టులోనే తేల్చుకోవాలని చెప్పి సిద్ధపడింది. దీనికోసం సీనియర్ న్యాయవాదుల్ని రంగంలో దింపుతోంది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యంగా సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీని రంగంలో దింపేందుకు యోచనలు చేస్తుంది. ఇప్పటికే తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయనతో చర్చలు జరుపుతున్నారు. ఇవాళ ఢిల్లీలో ఆయనతో కలవనున్నారు. సో వాస్తవానికి ఏపీ ప్రభుత్వం గతంలోనే బనకచర్ల ప్రాజెక్టును తలపెట్టింది. ముఖ్యంగా పోలవరం నుంచి బనకచర్లకు లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్స్ ద్వారా దాదాపు 200 టీఎంసీల గోదావరి వరద మిగులు జలాన్ని తరలించాలనేది ఆ ప్రాజెక్టు ద్వారా ప్రతిపాదించింది. దీనిపై తెలంగాణ ప్రభుత్వం తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అంతేకాకుండా కేంద్ర జలశక్తి శాఖకు, కేంద్ర జలవనరుల శాఖ సంస్థకు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకు ఫిర్యాదులు చేసింది. దీనిపై పెద్ద ఎత్తున రభస జరిగింది. ఆఖరికి కేంద్ర జలశక్తి శాఖ, కేంద్ర జలవనరుల సంస్థ కూడా, సిడబ్ల్యూసి కూడా దీనిపై అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రభుత్వం లేవనెత్తినటువంటి అభ్యంతరాలను ఓకే చెబుతూ ఈ ప్రాజెక్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో మొత్తానికి వివాదాస్పదంగా మారింది banakacherla project. ఆ తర్వాత banakacherla project వివాదాస్పదం కావడంతో ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ తయారీకి ఉద్దేశించినటువంటి టెండర్లను రద్దు చేయడమే కాకుండా బనకచర్ల ప్రాజెక్టు నుంచి వెనక్కి తగ్గుతున్నామంటూ ప్రకటించింది. ఇదంతా గతంలో జరిగింది. అయితే అసలు banakacherla project వివాదం ఎందుకు తలెత్తింది, తెలంగాణ ప్రభుత్వం ఎందుకు అభ్యంతరం చెప్పిందంటే, వాస్తవానికి దీనికి సంబంధించినటువంటి సిడబ్ల్యూసి 2010, 2017లో ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి. ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఏదైనా కొత్త ప్రాజెక్టు తలపెట్టాలంటే 75% నీటి లభ్యత ఉండాలనేది సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి 2010, 2017 గైడ్ లైన్స్ సూచిస్తున్నాయి. అయితే ఏపీ పునర్విభజన చట్టం 2014లో కూడా తెలంగాణ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుకు అనుమతి ఇచ్చినట్టే పరిగణించాలంటూ ఏదైతే సెక్షన్ 30, సెక్షన్ 90 ఆఫ్ క్లాజ్ నెంబర్ 3 సూచిస్తుందో దీనికి కూడా విఘాతం కలిగించేలా బనకచర్ల ప్రాజెక్టును ఏపీ ప్రభుత్వం సిద్ధం చేసిందనేది తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ, ప్రధానమైనటువంటి అభ్యంతరం. సో ఈ క్రమంలోనే బనకచర్ల ప్రాజెక్టు నుంచి అభ్యంతరాలు, వ్యతిరేకత ఎక్కువ కావడంతో అది కాస్త వివాదాస్పదంగా మారడంతో ఏపీ ప్రభుత్వం దీని నుంచి వెనక్కి తగ్గింది. అయితే బనకచర్ల నుంచి వెనక్కి తగ్గిన ఏపీ ప్రభుత్వం బనకచర్లను పేరు మార్చి గతంలో పోలవరం టు బనకచర్ల ఉండే ప్రాజెక్టును కాస్త యొక్క డెస్టినేషన్ ని తగ్గించింది, డెస్టినేషన్ మార్చింది. అంటే గతంలో పోలవరం నుంచి బనకచర్లకు తరలించాలని చెప్పి తలపెట్టింది. దీన్ని అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఏపీ ప్రభుత్వం దీన్ని కాస్త కుదించింది. అంటే పోలవరం నుంచి నల్లమల్ల సాగర్ కు కొత్త ప్రాజెక్టును రూపుదిద్దింది. అంటే గతంలో banakacherla project యొక్క వ్యయం దాదాపు 84,000 నుంచి 84,000 కోట్లుంటే, ఆ తర్వాత కొత్తగా చేపట్టినటువంటి పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుకు అయితే 54,000 కోట్లు ఖర్చు అవుతాయని చెప్పి అంచనా వేసింది. దీనికి సంబంధించినటువంటి Pre feasibility report, primary feasibility report, PFR report ను సిద్ధం చేయడమే కాకుండా ఈ రిపోర్ట్ ను పరిశీలించాల్సిందిగా కేంద్ర జలశక్తి శాఖకు, కేంద్ర జలవనరుల శాఖకు ఏపీ ప్రభుత్వం పంపింది. సో ఏపీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఉండడం, అక్కడ కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండడంతో ఖచ్చితంగా దీనికి ఆమోదం లభించే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి సంకేతాలు అందిన తరుణంలో ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ విషయంపై సుప్రీంకోర్టులోనే తేల్చుకోవాలని చెప్పి నిర్ణయించింది. సీనియర్ న్యాయవాదులైనటువంటి అభిషేక్ మను సింఘ్వి వంటి న్యాయవాదుల్ని రంగంలో దింపి సుప్రీంకోర్టులో పెద్ద ఎత్తున వాదనలు వినిపించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. అసలు ఈ పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్ట్ ఏంటి? గతంలో అయితే పోలవరం నుంచి బనకచర్లకు తరలించాలనుకున్నారు, అది కూడా గోదావరి వరద మిగులు జలాలు 200 టీఎంసీలు. ఇప్పుడు కొత్తగా ప్రాజెక్ట్ అప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ వ్యయం అయితే దాదాపు 88,000 కోట్లు, 84 నుంచి 88,000 కోట్లు అయితే ఇప్పుడు కొత్త ప్రాజెక్టు ఏపీ పోలవరం నుంచి నల్లమల సాగర్ అయితే 54,000 కోట్లుగా అంచనా వేస్తుంది. దీనికి సంబంధించి మొత్తం రెండు దశల్లో దీన్ని పూర్తి చేయాలనేది ప్రధానంగా ఏపీ ప్రభుత్వం తలపెట్టింది. ఇందులో మొదటి దశలో పోలవరం నుంచి నల్లమల సాగర్ కు తరలిస్తారు గోదావరి వరద మిగులు జలాన్ని. ఆ తర్వాత నల్లమల సాగర్ నుంచి సోమశిల ప్రాజెక్ట్ కి తరలిస్తారు. అక్కడి నుంచి సోమశిల ప్రాజెక్ట్ నుంచి కావేరికి తరలిస్తారు, కావేరీ నదికి. అంటే గోదావరి కావేరీ ఇంటర్లింకింగ్ అనేది దీని వెనుక ప్రధాన ఉద్దేశం అనేది ఏపీ ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట. అయితే పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుకు తరలించిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ ద్వారా తరలిస్తారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ కు, నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి బొల్లపల్లి రిజర్వాయర్ కు ఏదైతే వినుకొండ పరిధిలో ఉందో, బొల్లపల్లి రిజర్వాయర్ నుంచి నల్లమల సాగర్ ఏదైతే వెలుగొండ ప్రాజెక్ట్ లో భాగంగా ఉందో అక్కడికి తరలిస్తారు గోదావరి వరద మిగులు జలాన్ని. ఇది ప్రధానంగా ఉన్నటువంటి ఇప్పటి వరకు ఈ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి జల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వివాదాలని సీనియర్ న్యాయవాది సిఎస్ వైద్యనాథన్ వాదిస్తూ వచ్చారు. ఇప్పుడు ఇక మొత్తంగా కనుక బనకచర్ల ప్లేస్ లో పేరు మార్చి ఏపీ ప్రభుత్వం కొత్త ప్రాజెక్టు తీసుకురావడంతో దీనిపై వాదించేందుకు, దీనిపై తేల్చుకునేందుకు ఏపీ ప్రభుత్వంతో సుప్రీంకోర్టుల ద్వారా తేల్చుకోవాలని సిద్ధమైంది. ముఖ్యంగా అభిషేక్ మను సింఘ్విని రంగంలో దింపుతోంది తెలంగాణ ప్రభుత్వం. అయితే బనకచర్ల ప్రాజెక్టు ద్వారా దాదాపు 7 లక్షల ఎకరాలకు ఆయకట్టు అందుతుంది, 6 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ అవుతుంది, 60 లక్షల మందికి తాగునీటి అందుతుంది అనేది ఏపీ ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట. అయితే ఇప్పుడు ఈ కొత్త పరిణామాల దృష్ట్యా బనకచర్ల ప్రాజెక్టును కాస్త పేరు మార్చి పోలవరం బనకచర్ల కాస్త పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుగా ఏపీ ప్రభుత్వం దీన్ని మార్చి తిరిగి డిపిఆర్ కు సిద్ధమై కేంద్ర జలశక్తి శాఖ, కేంద్ర జలవనరుల శాఖ అనుమతి కోసం పంపించి ఉండడంతో దీన్ని తేల్చుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో తేల్చుకునేందుకు సిద్ధమైంది. సీనియర్ న్యాయవాదులను రంగంలో దింపుతుంది. మొత్తానికి బనకచర్ల వివాదం పేరు మారినా సరే ఆగటం లేదు. మొత్తానికి ఏపీ తెలంగాణ ప్రభుత్వాల మధ్య మరోసారి జల ప్రాజెక్టుల విషయంలో పెద్ద వివాదం నెలకొనేలా ఉంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, సుప్రీంకోర్టులో ఏం జరగనుంది అనే పరిణామాలు ఆసక్తిగా మారనున్నాయి. మొత్తానికి సిడబ్ల్యూసి నిబంధనలకు, సిడబ్ల్యూసి సూచనలకు, గైడ్ లైన్స్ కు విరుద్ధంగా ఏపీ ప్రభుత్వం వ్యవహరిస్తోంది, పేరు మార్చి మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తోంది అనేది తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.